అందరి సహకారంతోనే ఉత్తమ ప్రధానోపాధ్యాయ అవార్డు వచ్చిందని మోపిదేవి జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు పోలవరపు జయంతి అన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో గల జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు జయంతి సన్మాన కార్యక్రమాన్ని పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు జయంతికి కృష్ణా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చింది. కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, జిల్లా విద్యాశాఖ అధికారిణి తాహేరా సుల్తానా, ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు చేతుల మీదుగా జయంతి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు. ఉపాధ్యాయులు కమ్మిలి నాంచారయ్య అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో పలువురు వ్యక్తులు ప్రధానోపాధ్యాయురాలు జయంతి సేవలు కొనియాడారు. ఈ యొక్క సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు మాట్లాడుతూ పాఠశాల విద్యా కమిటీ, పూర్వ విద్యార్థుల సంఘం, తోటి ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు అందరి సహకారంతోనే ఉత్తమ అవార్డు వచ్చిందన్నారు. అనంతరం ప్రజాప్రతినిధులు, నాయకులు, ఉపాధ్యాయులు జయంతి జోసెఫ్ దంపతులను ఘనంగా సత్కరించి విజ్ఞప్తి కలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని జెడ్పీటీసీ సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, ఇన్ఛార్జి ఎంపీపీ నడుకుదిటి జననీ కుమారి, గ్రామ సర్పంచ్ నదిగం మేరీరాణి, విద్యా కమిటీ చైర్మన్ చిరువొల్లంక లక్ష్మి, ఉప సర్పంచ్ కోనేరు సుందర్ సింగ్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నడుకుదిటి జనార్దన్ రావు, మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు, పూర్వ విద్యార్థుల సంఘం కోశాధికారి కావూరి కోదండరామయ్య, తెలుగు యువత జిల్లా నాయకులు కొల్లి మురళి, నర్రా రాంబాబు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కంటంనేని కుటుంబరావు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా మంది ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మన స్కూల్ని మనం డెవలప్ చేసుకుంటున్నాం. సీసీ కెమెరాలకి లక్ష యాభై వేల వరకు ఇచ్చారు కోనేరు సుందర్ సింగ్ గారు. అలాగే మనకి మీరందరూ ఐఎఫ్పి ప్యానల్స్ ఏమాత్రం ఆపలేకుండా, అంటే కరెంటు పోయినా సరే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరందరూ చక్కగా పాఠాలు నేర్చుకుంటున్నారంటే కారణం దానికి మన పూర్వ మన పాఠశాల పూర్వ విద్యార్థులు భీమసుందర్ లాల్ గారు, అలాగే రాజశేఖర్ గారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, ఇలా వాళ్ళ బ్రదర్స్ నలుగురు కలిసి మనకు అవి ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ ఇవన్నీ మీరందరూ మనకు ప్రొవైడ్ చేయడం కారణంగా, అలాగే మేమున్నాం మీకు ఏ సమస్య వచ్చినా అని కనుక వీళ్ళు సపోర్ట్గా ఉన్న కారణంగా మనం మన పాఠశాలను ఎంత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళాం. అంతేకాకుండా ఈ అభివృద్ధిని మన పాఠశాలలో డెవలప్ చేస్తున్నటువంటి పద్ధతి అంతటినీ కూడా మన విద్యాశాఖ అధికారి గారి మన మేడం గారు చూశారు, గమనించారు. అంతేకాకుండా మన కలెక్టర్ గారు కూడా దాన్ని గుర్తించారు. అందువలన నేను అప్లికేషన్ పెట్టుకోకుండా నన్ను గుర్తించండి అని నేను అడగకుండా వాళ్ళే గుర్తించి ఈ అవార్డుని నాకైతే ఇచ్చారు. కానీ ఇది నిజానికి మన పాఠశాలకు ఇచ్చిన అవార్డు. నిజానికి ఈ అవార్డు మన స్టాఫ్ అందరికీ ఇచ్చిందనమాట. నిజానికి ఆ అవార్డు మనందరిది కాబట్టి. అంతేకాకుండా ఈ అవార్డు తీసుకోవడానికి నేను అక్కడికి మచిలీపట్నంలో ఉన్నప్పుడు మన మండలంలో ఉన్న టీచర్స్ చాలా మంది అక్కడికి వచ్చారు. వాళ్ళెంతో సంతోషంగా ఈ ఈ అవార్డు మన మండలానికే వచ్చినట్టు, మాకే వచ్చినట్టు మేము ఫీల్ అవుతున్నాం మేడం అని చెప్పారు. ఇట్లా అందరూ నన్ను అనేక రకాలుగా అభినందిస్తూ వచ్చారు. వాళ్ళకున్న మంచి మనసుకు అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన స్టాఫ్, నిజానికి మీ అందరి కృషి వల్లనే ఇలాంటివి మనం సాధించాం. ఈ సాధించిన కారణంగానే మనకు గుర్తింపు మండలంలో వచ్చింది. కాబట్టి ఇదందరిది, ఈ గుర్తింపు మనందరిది కూడా. తర్వాత పీజీటీలు ఎంతో కష్టపడి పనిచేయడాన్ని బట్టి మన ఇంటర్మీడియట్ అమ్మాయికి నైన్ థర్టీ త్రీ మార్క్స్ వచ్చాయి. దాన్ని బట్టి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఇలాగా టెన్త్ క్లాస్ విషయంలో కానీ, డిసిప్లిన్ విషయంలో కానీ, ఒక్కళ్ళ గురించే కాదు, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, ఆయాలు కానీ, వంట వాళ్ళు కానీ, రకరకాల నైట్ వాచ్మెన్ కానీ, ఏ ఏరియాలో కూడా నాకు అన్ని విషయాల్లో కూడా దేవుడు నాకు సహకారాన్ని ఇచ్చారనమాట. మంచి హెల్పింగ్ హ్యాండ్స్ ఇచ్చారు. వీళ్ళు వీళ్ళు ఇలా సాయం చేశారు అని చెప్పడం మాకి కుదరదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాదు, కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు నిలబడాల్సిన చోట స్ట్రాంగ్గా నిలబడి నాకు ఎంత సహకారం అందించకపోతే ఇది వచ్చేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తమ తమ స్థానాల్లో నిలబడి మాకు నాకు సహాయం చేశారు. అంతేకాకుండా మీరందరూ కూడా ఎంతో చక్కగా చదువుకున్నారు. అంటే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి నేను. ఈ విషయాలన్నింటిలో కూడా దేవుడు నాకెంతో సహాయం చేశారని నేను చెప్పగలను. గాడ్స్ గ్రేస్ అనుకుంటాను ఎప్పుడు కూడా. ప్రతి ఏదో ఒక పెద్ద సమస్య వచ్చినట్టుగా అయిపోతుంది నాకు. ఈ సమస్య నేను ఎలా సాల్వ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలని అనుకున్నప్పుడు నిజంగానే అది అది సమస్య నాకు అనుకూలంగాను నాకు మేలుగాను వస్తూ ఉంటుంది. అలాగా గాడ్స్ గ్రేస్ తోటి దేవుని సహాయంతో నేను వీటన్నిటిలో నుంచి ఆ సమస్యలన్నీ ఓవర్కమ్ చేయడానికి దేవుడు నాకు సహాయం చేశారు. ఎందుకంటే నేను ఒకటే నమ్ముతాను ఏంటంటే, నా మాటలు దేవుడు వింటున్నారు, నా పని దేవుడు చూస్తున్నారు. కాబట్టి నేను యథార్థంగా ఉండటం అనేది నా బాధ్యత. నన్ను దేవుడు లెక్క అడిగినప్పుడు నేను అకౌంటబుల్, నేను అనుకుంటాను ఎప్పుడు నేను accountable to God అని, accountable to society, accountable to my students అని నేను అనుకుంటాను. నా మాట, నా ప్రవర్తన, నా పని అంతా కూడా నేను ఇతరులకి జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితిలో రాకుండా, ఇతరులు నన్ను ప్రశ్నించేటట్టుగా కాకుండా ప్రశంసించే విధంగా నేను ప్రవర్తించాలని నేను అనుకుంటాను. చిన్నపిల్లలైన మిమ్మల్ని కూడా అదే మీకు చెప్తున్నాను. ఎప్పుడు కూడా మన మాటలు దేవుడు వింటున్నాడు, మన ప్రవర్తన దేవుడు చూస్తున్నాడు. అలాంటి దేవుని భయం ఉంటే ఎవరు మన మీద చెక్కిలు ఎక్కర్లా. అలాంటి ప్రవర్తన ఉంటే, అలా కనుక మనం జీవిస్తే కనుక ఖచ్చితంగా ఉన్నతమైన స్థితి వస్తుంది. ఎవరైనా గుర్తించారు, గుర్తించకపోయారు అది వేరే సంగతి, కానీ మనం యథార్థంగా ఉంటాం. హార్డ్ వర్క్ చేయడం ఒక్కటే మనం చేయాల్సిన పని. కాబట్టి అలాగ మనం జీవిస్తుంటే ఎవరైనా సరే, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, హార్డ్ వర్కింగ్, హానెస్టీ ఈ రెండు ఉన్నప్పుడు మనం మన సక్సెస్ని ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు.
జీవించాలని మీ అందరికీ నేను సలహా ఇస్తా ఉన్నాను. మీ అంతేకాకుండా ఇక్కడ నాకు ఇచ్చినటువంటి అవార్డుని అందరూ కూడా మాకే వచ్చిన సంతోషంగా ఉంది అని చెప్పినటువంటి మంచి మనసులో ఉన్నటువంటి మీ అందరితో కలిసి పనిచేయడం నాకు మరింత సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. అలాంటి మంచి మనసుతో మీరున్నందుకు, అలాంటి మంచి మనసులు ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ నాకు దేవుడు అనిపించినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ప్రకారంగా ఇకపై కూడా స్కూల్కి, స్కూల్ యొక్క అభివృద్ధికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం.